రేయ్ అమ్మాయి గారు నాదిరా అని విధంగా రాజు అంటూ ఉండగా అదే సమయానికి ముత్యాలు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు నీ నిశ్చితార్థం I mean అయిపోయిందనుకో, అందరికీ నువ్వే అల్లుడు అని సీఎం గారు పరిచయం చేయించబోతున్నారు. పెద్దయ్య గారు ఏదో ఒకరోజు నేనే అల్లుడినని ఒప్పుకునే రోజు వస్తుంది. అవునా? అంత సీన్ లేదు రాజు, ఇక్కడికే సూర్యప్రతాప్ అంకులు రాబోతున్నారు. ఇక నువ్వు ఇంకొక దానితో ఎంగేజ్మెంట్ చేసుకున్నావని తెలిస్తే నీ మీద ఉన్న కాస్తో కూస్తో ఆ మంచి నిర్ణయం కూడా తొలగిపోతుంది. అప్పుడు రూపని నాకే ఇచ్చి పెళ్లి చేసేస్తాడు. ఎప్పుడైతే అందరికీ ఈ ప్రపంచానికి తెలుస్తుందో అప్పుడు రూప దృష్టిలో నువ్వు చచ్చిన వాడివి అవుతావు. ఎందుకంటే నువ్వు మరొక దానిని పెళ్లి చేసుకోబోతున్నావు కాబట్టి. కాబట్టి నీ తాళి ఉన్నా వృధానే. రేయ్ నీ నోటికి వచ్చినట్టు మాట్లాడకురా, అదే నిజం. రూప నాకే సొంతం, నువ్వు ఎలాగో శ్వేతకు సొంతం కాబోతున్నావు. ఎన్ని చెప్పినా బాస్, ఇకపై రూప మాత్రం నాది, నీది మాత్రం కాదు. అంతలో ముత్యాలు వచ్చి, రేయ్ ఈ ఎదవతో నీకు మాటలేంట్రా, పద, అక్కడ వెంటనే నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు, పదర పద అయ్యా అని అంటూ ముత్యాలు వెంటనే రాజును తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం పాపం రాజుకి మాత్రం మంచి డోసే ఇచ్చాను. ఎలాగో ఇక్కడికి అంకుల్ రాబోతున్నాడు కాబట్టి ఆ రాజుని చూశాక మరింత అసహ్యంగా ఫీల్ అవుతాడు. కాబట్టి ఇక మనం ప్రాబ్లం చెందాల్సిన అవసరం లేదు రేణుక, కానీ ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి. మరోవైపు సీఎం ఈ విధంగా అనౌన్స్మెంట్ చేస్తారు, నిశ్చితార్థం నా కూతురుది అనుకోకుండా జరిపించడం జరిగింది, అందుకే మీ అందరికీ నా అల్లుణ్ణి పరిచయం చేయాలని పరిచిక వేదను ఏర్పాటు చేశాను అని విధంగా సీఎం ఈ విధంగా చెప్తూ ఉంటే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అసలు నా కూతురికి రాజుని ఇచ్చి ఎందుకు పెళ్లి చేయదలుచుకున్నానంటే రెండేళ్లలో ఎంతో పెద్ద స్థాయిలో ప్రపంచానికి తెలిసే దృష్టిగా ఎదిగాడంటే ఇంకా ఇకపై ఎలా ఎదుగుతాడో, అలాగే నా కూతుర్ని కూడా నా కూతుర్ని సంతోషంగా చూసుకుంటున్నాడన్న నమ్మకం నాకు ఏర్పడింది. అందుకే రాజుని అల్లుడిగా చేర్చుకోవాలని నేను నిర్ణయం తీసుకున్నాను అని ఈ విధంగా చెప్పగానే, అవునా సార్, అంటే మీది ఎంత గొప్ప మనసో అర్థమవుతుంది. అసలు మీరు ఇంతలా ఇంత ఎదగడానికి కారణం మీ ఇన్స్పిరేషన్ ఎవరో చెప్పండి సార్ అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే రాజు మైక్ తీసుకొని ఇలా చెప్తూ ఉంటారు, ఖచ్చితంగా నేను ఇంత ఎదిగానంటే దాని వెనుక కారణం నా ఫ్యామిలీ సపోర్ట్ ముఖ్యంగా ఉంది. ఇంకా చెప్పాలంటే నాకు నన్ను ఇన్స్పిరేషన్ చేసింది, ఎంత ఒదిగినా ఒదిగి ఉండాలని ఆ నమ్మకాన్ని ఏర్పరిచింది, అలాగే నమ్మకం అనే పేరుతో నన్ను నా నడవడికను మార్చింది దానితో పాటుగా కుటుంబంలో కలహాలు వచ్చినా వాటిని ఎలా సరిదిద్దాలనే దాన్ని కూడా నాకు నేర్పించారు. ఇంకా చెప్పాలంటే ఆయన తగ్గి ఇతరులకు ఎక్కువ సాయం చేసే ఎంతో మంచి లక్షణాలు ఉన్నాయి. అవునా, అతను ఎవరో చెప్పండి సార్. మా పెద్దయ్య అనే విధంగా అంటూ ఉండగా అంతలో గౌతమ్ మాత్రం ఇదంతా మాటలు విన్నాడంటే ఖచ్చితంగా రాజుపై మంచి ఉద్దేశం ఏర్పడుతుంది. సూర్యప్రతాప్ అంకుల్ ఈ మాటలు వినకుండా చేయాలి అని గౌతమ్ అనుకుంటూ ఉంటాడు. సూర్యప్రతాప్ రూప ఇద్దరు కూడా అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటే రాజు ఇలా చెప్తూ ఉంటారు, మా పెద్దయ్య గారే నాకు కారణం, నేను ఈ స్థాయికి ఎదగడానికి ఒకే ఒక వ్యక్తి మా పెద్దయ్య సూర్యప్రతాప్ అంకుల్ అనే విధంగా చెప్తూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే వాల్యూమ్ బటన్ని ఎక్కువ పెట్టేసి గౌతమ్ ఏం తెలియనట్టు అక్కడి నుండి వస్తూ ఉంటాడు. ఇక రూప ప్రతాప్ వచ్చే దారిలో సాంగ్స్ ప్లే అవుతూ ఉంటాయి. ఇద్దరు షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు. అప్పుడు వెంటనే పద అమ్మ రూప అని అంటూ లోపలికి వెళ్తూ ఉండగా రూప చూసి షాక్ అయిపోతుంది. అయ్యో నాన్నగారు ఇప్పుడు రాజుని అలా చూశారంటే మరింత కోపం వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాన్నను ముందు ఇక్కడి నుండి తీసుకెళ్ళాలి అని విధంగా అంటూ, ఏమైందమ్మా రూప ఇక్కడే ఆగిపోయావేంటి అంటే, నాన్న నాకు కాస్త కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది నాన్న, మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం నాన్న. ఎందుకమ్మా నువ్వు అలా ఎందుకు మాట్లాడుతున్నావు? అవును నాన్న, వద్దు నాన్న, నాకు ఇక్కడ ఉండాలని లేదు నాన్న, ఇక్కడి వరకు వచ్చాము, ఇప్పుడు ఇలా వెళ్ళిపోతే బాగుండదు కదమ్మా, మనం వెళ్దాం పదా అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటి పెద్దయ్య గారు ఇటు వస్తున్నారు, ఈ ఫంక్షన్ని చెడగొట్టడానికా ఏంటి అని ముత్యాలు కోపంగా మనసులో అనుకుంటూ ఉండగా, ఇప్పుడు కానీ రాజును చూశాడంటే ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో గందరగోళం అని అప్పలనాయుడు మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు. అంతలో పద అమ్మ పద అని అంటూ వెంటనే అలా పార్టీలో అడుగు పెట్టగానే రాజును చూసిన సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే పదమ్మ పద అని అంటూ ఇక తీసుకుని వస్తూ ఉంటాడు. ఏంటమ్మా వీణ్ణా వీణ్ణా నువ్వు పెళ్లి చేసుకుంది? అయినా నేను తప్పు చేశానా ఏంది అని ఒక కోణంలో ఆలోచించేవాడిని, కానీ ఇప్పుడు మాత్రం నేను తప్పు చేయలేదని వాణ్ణి చూసాకే అర్థమైంది. చూసావా అమ్మ, రెండు సంవత్సరాలు వెళ్ళిపోయాక సీఎం కూతుర్నే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. అంటే డబ్బు ఎవరి దగ్గర ఉంటే వాళ్లకు వల వేస్తాడని అర్థమవుతుంది. తప్పు చేశానమ్మా, ఇంకా నీ మెడలో ఆ తాళిని ఉంచకూడదు, ఇక ఆ తాళిని నువ్వు తీసేయమ్మా, ఆ తాళి నీ మెడలో ఉండడానికి వీల్లేదమ్మా అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే రూప మాత్రం బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది ఏం మాట్లాడకుండా. చూసావా అయ్యా, ఎలా వచ్చారో అలా వెళ్ళిపోతున్నారు, పాపం ఇక్కడ ఏమన్ ఏం జరుగుతుందో ఏమో అనుకున్నాడే ఏమో, ఆ విశ్వాసంతోనే వెళ్తున్నాడేమో అని అంటూ ఉంటే పెద్దయ్య గారు ఏమనుకుని వెళ్తున్నారో ఏంటో అని అప్పలనాయుడు మనసులో అనుకుంటూ ఉంటాడు. అంతలోనే ఏంటి సూర్యప్రతాప్ గారు అలా వచ్చి ఇలా వెళ్తున్నారేంటి? నేను మిమ్మల్ని ఇందాకే చూశాను. సరే మీరు వెళ్తున్నారేంటి? ఏదైనా డిస్టర్బెన్స్ జరిగిందా? అదేం లేదండి. మరి రండి, నా కూతుర్ని అల్లుణ్ణి మీరు ఆశీర్వదించాలి. మీరు ఎంతో మంచి మనసున్నవారు. మీరు ఆశీర్వదిస్తే మీ ఆశీర్వాదాలే వాళ్లకు దీవెన. రండి సూర్యప్రతాప్ గారు, రా అమ్మ అనే విధంగా అంటూ వెంటనే ఇక తీసుకెళ్తూ ఉంటాడు. అమ్మ ఇక్కడ కూర్చో అమ్మా అనే విధంగా అనగానే సూర్యప్రతాప్ గారు మీరు కూడా కూర్చోండి అనే విధంగా అనగానే అప్పుడు వెంటనే గౌతమ్ సూర్యప్రతాప్ పక్కన వచ్చి కూర్చొని ఇలా చెప్తూ ఉంటాడు. సు చూసావా అంకుల్, ఈ రాజు ఎంత మోసం చేశాడో అంటే రూపని పెళ్లి చేసుకున్నాడు, కానీ ఇంకొకరితో డబ్బున్న దాంతో మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడు. చూసావా ఎంత మోసం చేస్తున్నాడో అంకుల్. నేను అప్పలనాయుడిని చంపాలనుకుంది అసలు రూప కోసం. నాకు రూప అంటే ఇప్పటికీ ఇష్టం. ఆ రాజును నాకు చంపేయాలన్నంత కోపం ఉంది అంకుల్, కానీ ఏదో ఒకరోజు వాడికి తగిన శిక్ష పడుతుందని నేను ఆగిపోయాను. అంకుల్ మీకు ఒక్క మాట చెప్తున్నాను, నాకు ఇంకా రూప అంటే చాలా ఇష్టం అంకుల్. మీరు ఒప్పుకుంటే నేను రూపను అతి త్వరలో పెళ్లి చేసుకుంటాను అంకుల్. వాడు చూశాడు అంకుల్, రూపకి ఎంత అన్యాయం చేశాడో. బ్రతికున్న భార్య ఉండగానే ఇంకొక పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. కానీ నేను అలా కాదంకుల్, మీరే ఆలోచించండి అంకుల్ అనే విధంగా గౌతమ్ చెప్తూ ఉంటే సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు. పెద్దయ్య గారు నన్ను చూసి నా గురించి ఏమనుకుంటున్నారో ఏమో అని రాజు మనసులో అనుకుంటూ ఉండగా సూర్యప్రతాప్ మాత్రం కోపంగా రాజుని చూస్తూ ఉంటాడు. చూడండి అంకుల్, ఇంకొక అమ్మాయి పక్కన నిలబడి ఎలా చూస్తున్నాడో. అసలు వాడిని చూస్తుంటే వాడిని మాత్రం చంపేయాలన్నంత కోపం వస్తుంది అంకుల్ అని అంటూ ఉంటే పెద్దయ్య గారు నన్ను కోపంగా చూస్తున్నారంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నన్ను నిలదీస్తారా అని విధంగా అనుకుంటూ ఉండగా సూర్యప్రతాప్ గారు మీరు ఇక్కడే ఆగిపోయారేంటి? నా కూతుర్ని అల్లుణ్ణి ఆశీర్వదించండి, స్టేజి పైకి రండి అని అనగానే రూప మాత్రం మౌనంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే స్టేజి పైకి ఎక్కపోతూ ఉంటే రాజు అలానే కంగారుగా చూస్తూ ఉంటాడు. పెద్దయ్య గారు ఇప్పుడు నా కొడుకును రాజుని ఆశీర్వదించకూడదు, ఆశీర్వదిస్తే ఇక వాళ్ళ పెళ్లి బంధానికి ఏముంటుంది? దేవుడా ఏదో ఒకటి చెయ్యి అని అప్పలనాయుడు మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటాడు. నువ్వే ఏదో ఒకటి చేసి నా కొడుకును ఆశీర్వదించకుండా నువ్వే చేయాలి, లేదంటే లేదంటే గందరగోళం జరిగిపోతుంది అని మనసులో అనుకుంటూ ఉండగా ఇక వెంటనే సూర్యప్రతాప్ స్టేజి మీదకి వస్తాడు. రూప బాధపడిపోతూ నిలబడి అలానే మౌనంగా చూస్తూ ఉంటుంది. వెంటనే సూర్యప్రతాప్కి అక్షంతలు ఇవ్వగానే సూర్యప్రతాప్ ఆ అక్షంతలని అలానే చూస్తూ ఉంటాడు. వేయాలా వద్దా అని వెంటనే అలా శ్వేతపై అక్షంతలు వేసి ఆశీర్వదించబోతూ ఉంటే రాజు షాకింగ్గా రూపనే చూస్తూ ఉంటాడు.